అందరికీ నమస్కారం. Welcome to Gundepudi Siva Sudheer Sharma astro YouTube channel. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
నవరాత్రుల్లో భాగంగా మనం ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చాం, ఆరో రోజు వరకు ఆగాము. సో మరి ఇది ఏడో రోజు కాబట్టి ఏడో రోజు అమ్మవారు ఏ అవతారంలో మనకి కనిపిస్తారు, ఏ రూపంలో మనం అలంకరించాలి, అమ్మవారి యొక్క విశిష్టత గురించి, అలాగే పెట్టవలసినటువంటి నైవేద్యం గురించి వివరిస్తారా?
తప్పనిసరిగా నాన్న. అమ్మవారు ఏడవ రోజు మనకి కలియుగంలో కొంతమంది దేవతల్ని మనం ప్రధానంగా పూజిస్తూ ఉంటాం. అలాగే వెంకటేశ్వర స్వామి వారిని కలో వెంకటనాయక అని చెప్తూ ఉంటాం.
అవును.
అలాగే కలో చండీ వినాయక అనేటువంటి శాస్త్రం కూడా ఉంది. కలియుగంలో త్వరితగతిన తొందరగా అనుగ్రహించేటువంటి దేవతలు ఎవరు అంటే చండీ వినాయకుడు ఇద్దరు కూడా. ఏడవ రోజు చండీ అమ్మవారి అవతారం. ఈ చండీ శక్తి నిజంగా శ్రీ విద్యోపాసన నాన్న. శ్రీ విద్యోపాసన అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే తనలో అమ్మవారు కలిపేసుకుంటుంది, పురుషుణ్ణి కూడా స్త్రీగా మార్చేస్తుంది. అంత శక్తి చండీ శ్రీ విద్యోపాసనకు ఉండేటువంటి లక్షణం అది. అందుకనే శ్రీ విద్యోపాసన చేసేటువంటి వాళ్ళు వివాహమై ఒక మగ సంతానం కలిగిన తర్వాతనే చేయండి అని చెప్తారు. తర్వాత సంతాన యోగం ఉండదు, స్త్రీగా మారిపోతాడు కంప్లీట్గా.
ఓహో,
కొంతమంది గురువులు ఉంటారు చూడండి, వాళ్ళు ఆడవాళ్ళు మామూలుగా డ్రెస్సు సరి చేసుకుంటున్నట్టుగా వీళ్ళు కూడా సరి చేసుకుంటుంటారు.
అవునవును,
ఇట్లా మాట్లాడుతూ ఇట్లా సరి చేసుకుంటూ ఇట్లా సరి చేసుకుంటూ ఇట్లా చేసుకుంటూ ఇట్లా మాట్లాడుతుంటారు చాలా.
అవునవునవునవును. ఓహోహోహో,
ఏమిటి అంటే అమ్మవారి తత్వం పరిపూర్ణంగా వాళ్ళే అమ్మవారిగా మారిపోవడం అంతే, ఒకటే మాట.
ఓహో,
అలాంటి వారిలో ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు ఒక ఆయన ఉన్నారు. నాకు తెలిసిన, నాకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల్లో నా 11 సంవత్సరాల నుంచి ఆయన చూస్తున్నాను. ఆయన వివాహం చేసుకోలేదు, శ్రీ విద్యోపాసన చేస్తారు. ఆయన మాట్లాడితే అమ్మవారు మాట్లాడినట్టు ఉంటుంది నాన్న. సంగీతం పాడతారు, హరికథలు చెప్తారు, వీణ వాయిస్తారు, అలాగే 8 భాషలు గుక్క తిప్పుకోకుండా మాట్లాడతారు.
బా,
అమ్మవారి అలంకారం చేస్తారు. నాకు అలంకార బ్రహ్మ నాకు బిరుదు వచ్చింది శృంగేరి పీఠం నుంచి. కానీ ఈ బిరుదు రావడానికి నా గురువు ఎవరంటే ఆయనే. అలంకారాల్లో అన్నగారు అన్నగారు అని పిలుస్తుంటే నేను, మీరు ఇటీవల కాలంలో హరికథల్లో బాగా ఫేమ్లోకి వచ్చినటువంటి పర్సన్ ఆయన. ముప్పవరపు సింహాచల భాగవతారు అంటారు ఆయన్ని. ఆయనకి తమిళనాడు గండపెండేరం దొరికింది. మంగళపల్లి బాలమురళీకృష్ణ గారి ముందు ఆయన సంగీతం పాడారు, హరికథలు చెప్పారు. అలాగే మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి దగ్గర కొంతకాలం ఆయన శిష్యరికం చేశారు. అంత గొప్ప వ్యక్తి. ఆయన మాట్లాడుతుంటే నాకు నిజంగా అమ్మవారు మాట్లాడినట్టే ఉంటుంది, అంత గొప్పగా ఉంటుంది. అలాగే ఆయనకి బంగారం అంటే కూడా చాలా ఇష్టం. ఆడవాళ్ళకి ఎంత ఇష్టం ఉంటుంది, ఒంటి నిండా బంగారం వేసుకుంటారు.
ఇక్కడ ఇక్కడ వంకీలో ఇది అంటారు కదా, వీటిని వంకీలు వేస్తారు, ఇక్కడ వేస్తారు, ఇక్కడ వేస్తారు, మొత్తం అంతా బంగారం, దాదాపు 1.5 కేజీన్నర బంగారం పోస్తాడు ఆయన.
అవునవును, వంకీ.
అంత ఇష్టం. అంటే ఆయన అమ్మవారిగా మారిపోయిన తర్వాత ఆయన అలంకారం చేయడం కూడా ఎలా ఉంటుందంటే, ఆయన చేయి వేస్తే చాలా అమ్మ వచ్చేస్తుందేమో అనిపిస్తుంది, అంత గొప్పగా ఉంటుంది. ఆయన దగ్గర నేను అలంకారాలు చేయడం అనేది నేర్చుకున్నది కూడా మా గురువు గారి దగ్గర. చండీ అనేటువంటి అమ్మవారు రక్తబీజుడు అనేటువంటి ఒక రాక్షసుణ్ణి సంహరించడం కోసం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపంగా ఎత్తి మూడు స్వరూపాలుగా అమ్మవారు అవతరించి రక్తబీజుడిని సంహరించింది. రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడు మనలో కూడా ఉంటాడు. నాన్న. ప్రతి మనిషిలో రాక్షసులు ఉంటారు, అవునా? రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి లక్షణాలు ఉంటాయి.
రాక్షసత్వం ఉంటుంది.
అలాంటి రాక్షస లక్షణాలను సంహరించేటువంటి శక్తే ముఖ్యంగా చండీ పరాదేవత.
చండి.
రక్తబీజుడు ఒక రక్తపు చుక్క కింద పడితే 1000 మంది పుట్టుకొస్తారు. అలాంటి వాడిని నాలుక మొత్తం చేసి పరిచి ఖండించి ఒక చుక్క కూడా కింద పడకుండా అమ్మవారు సంహరించి 700 శ్లోకాలు ఉంటాయి.
పరిచి.
చండీ సప్తశతి అని చెప్పి చదువుతున్నాం. సప్త అంటే 700, శతము అంటే 100, సప్త అంటే 7, 100, శతం అంటే 100.
అవును అవును, 100.
700 శ్లోకాలు మొత్తం ఈ సంహరణ గురించే మొత్తం మంత్రాలు ఉంటాయి, శ్లోకాలు ఉంటాయి. 700 శ్లోకాలతో అమ్మవారికి హోమం చేస్తారు చండీ సప్తశతి. ఈ చండీ సప్తశతి ఎవరైతే పారాయణ చేస్తారో అతి జాగ్రత్తగా చేయాలి. ఒక్క అక్షరం తప్పుపోయినా ఇది అవుతుంది. ఇట్లానే ఒక గురువుగారు దగ్గర శిష్యుడు చండీ అమ్మవారు ఉపాసన తీసుకున్నాడు. కొంతకాలానికి పారాయణ చేస్తున్నాడు, చేస్తున్నాడు, వివాహమైంది, భార్య చనిపోయింది. మళ్ళీ రెండో భార్య చనిపోయింది, మళ్ళీ మూడో భార్య చనిపోయింది, మళ్ళీ నాలుగో భార్య చనిపోయింది. అప్పుడు వీడికి డౌట్ వచ్చింది, నేనేదో తప్పు చేస్తున్నాను, ఏదో తప్పు జరుగుతుంది, గురుగారి దగ్గరికి వెళ్దామని చెప్పి మళ్ళీ గురుగారి దగ్గరికి వెళ్ళాడు. గురుగారు ఇదేంటి, నేను చండీ పారాయణ చేయమన్నారు, చేస్తే నా భార్య చనిపోతుంది, ఇది ఎక్కడ న్యాయం అయ్యా అని అడిగితే, అసలు నువ్వేమని చేస్తున్నావురా అన్నంట. భార్యానాం భక్షతు భైరవి అని చెప్పి చేస్తున్నాను గురుగారు అన్నంట. ఆయన అది భార్యానాం భక్షతు భైరవి కాదు, భార్యానాం రక్షతు భైరవిరా అన్నట్ట. ఒక్క అక్షరమే తేడా,
అంతే కదా, రక్షించండి అనడానికి భక్షించండి అనడానికి చాలా తేడా ఉంది.
ఒక్క అక్షరమే. భక్షించడానికి ఎంత తేడా ఉంది కదా. కాబట్టి చండీ సప్తశతి చేసేటువంటి వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. అదేదో టాలాటోలీగా వచ్చింది కదా ఊరికి తిరిగేస్తూ అని చదవడం అనేది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క అక్షరం సుస్పష్టంగా పలకగలగాలి. అట్లా చేస్తేనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకోవచ్చేవలసినటువంటి పారాయణ ఏదైనా ఉంది అంటే ముఖ్యంగా చండీ సప్తశతి పారాయణ. అది అందరూ చేయడం కూడా కష్టం. అందులో గురువుగారి దగ్గర ఉపాసన ఉండాలి, శ్రీ విద్యోపాసన ఉండాలి, బాలా త్రిపుర సుందరి అమ్మవారి మూలమంత్ర ఉపదేశం ఉండాలి, షోడశి ఉండాలి, 16 అక్షరాల అమ్మవారి శ్రీ విద్యోపాసన ఉండాలి. ఇవన్నీ ఉంటేనే చండీ సప్తశతి అమ్మవారి హోమం చేయగలుగుతాం, లేకపోతే చేయలేం.
ఇవన్నీ చేయాలంటే. కాబట్టి అమ్మవారికి చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ ఇలాంటి నవరాత్రులు ఇవన్నీ కూడా నాన్న అదే చెప్పుకుంటాం మనం. మరి ఇన్ని రకాల పూజలు చేయలేనటువంటి వాళ్ళకి ఒక వరప్రసాదంగా నవరాత్రులు చెప్పుకోవచ్చు. చండీ సప్తశతి రోజు ఎవరూ చేయలేము, మరి ఏం చేయాలి? చండీ అవతారం వచ్చిన రోజున దసరాలో నవరాత్రులు ఒకరోజు పూజ చేయ అమ్మవారికి. మనలో ఉండేటువంటి ఒక్కొక్క రకమైనటువంటి రాక్షస సంహారం చేయటమే. బయట ఇప్పుడు మనం ఏం చెబుతున్నాం అంటే మహిషాసురం వర్ధన అంటే మహిషాసురుని చంపిందని చెబుతున్నాం, రక్తబీజుడు అంటే రక్తబీజుడిని చంపిందని చెబుతున్నాం, శుంభని శుంభాసురులు అంటే వాళ్ళని చంపిందని చెబుతున్నాం.
అవును
వీళ్ళందరూ కూడా మనలో ఉంటారు అజ్ఞాన రూపంలో. వాళ్ళని సంహరించడమే అమ్మవారు చేసేటువంటి పని. ముఖ్యంగా భౌతికంగా ఉండేటువంటి రాక్షసుని కాదు, అంతర్గతంగా మనలో ఉండేటువంటి రాక్షస సంహారం చేసేటువంటిదే ఈ చండీ పరాదేవత యొక్క విశిష్టత. కాబట్టి ఏడవ రోజున చండీ అమ్మవారిని చక్కగా పూజ చేసుకోండి. కుంకుమార్చన పూజా విధానం అంతా కూడా చూపిస్తాము. అమ్మవారికి నివేదన కూడా నిజంగా చెప్పాలంటే ఇందాక పెసరపప్పు ఇదని చెప్పాం మనం, ఇది మనకి ముద్గాన్నం అంటారు.
అవునవును.
పెసరపప్పుతో అన్నం చేస్తాం,
ఓ పొంగల్ అంటామా?
పొంగల్, ముద్గాన్నం అంటారు.
పొంగల్.
ఈ ముద్గాన్నాన్ని నివేదన పెట్టడం అనేటువంటిది అమ్మవారికి ఆనవాయితీగా వస్తుంది. అలాంటి నివేదన చేయడం ద్వారా ముఖ్యంగా అమ్మవారు ఎక్కువగా శక్తివంతంగా ఉంటుంది, రౌద్రంగా ఉంటుంది. కాబట్టి పెసరపప్పు ఏం చేస్తాం మనం, ప్రతిరోజు పూజలు పెడతామా, అది తింటే ఏమవుతుంది, ప్రసన్నమవుతుంటుంది కదా, చల్లదనం పెరుగుతుంది బాడీలో, శరీరంలో. మన అమ్మవారిని ఉగ్రంగా ఉన్న అమ్మవారిని చల్లబరచడమే ముద్గానం యొక్క పరమార్థం.
ఓకే, అది. సో విన్నారు కదా, ఏడో రోజు చండీ అమ్మవారు. గురువుగారు చెప్పినట్టుగా మనకి సంవత్సరంలో మనం ప్రతిరోజు చేసుకోకపోయినా సరే పూజ సంవత్సరంలో ఒక్కసారి ఇలాంటి అవకాశం నవరాత్రుల రోజులు మనకి ఆ నవరాత్రుల రోజు అమ్మవార్లను పూజించుకునే అవకాశం వస్తుంది, సంవత్సరం అంతా పూజించుకున్నంత. కానీ మంత్రాలు అనేది తప్పులు చదవకూడదనమాట. అందుకోసమే మీకు ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎలా పూజ చేసుకోవాలి అనేది చాలా చక్కగా ఇదిగో ఈ వీడియోలో అనేది వివరించడం జరుగుతుంది. జస్ట్ దీన్ని శ్రద్ధ పెట్టి విన్నా సరిపోతుంది. అలా వింటూ అక్షంతలో పూలో వేసి పూజ చేసుకున్నా సరిపోతుంది. అమ్మవారికి అలా పులగము అలా నైవేద్యం పెడితే పెసరపప్పుతో తయారు చేసినటువంటి అన్నం నైవేద్యం పెట్టినా సరిపోతుంది. సో ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.